Hello guys, welcome back to our channel Cotton Mirchi Rates. ఇక ఈ వీడియోలో అయితే మనం ఈరోజు ఖమ్మం మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లో క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ తక్కువ ఉన్న పత్తికి 5,500 రూపాయల నుండి 5,800 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 5,500 రూపాయల నుండి 5,800 రూపాయల వరకు అయితే ఈ లో క్వాలిటీ పత్తిని కొనుగోలు చేశారండి. ఇక మీడియం క్వాలిటీ ఉన్న పత్తిని, అంటే మధ్య రకాలు, మీడియం రకాలు ఉన్న పత్తిని 6,000 రూపాయల నుండి 6,500 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 6,000 రూపాయల నుండి 6,500 రూపాయల వరకు అయితే ఈ మీడియం రకాలు ఉన్న పత్తిని కొనుగోలు చేశారండి. ఇక హై క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ బాగున్న పత్తికి, ఏ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తికి 6,900 రూపాయల నుండి 7,100 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 6,900 రూపాయల నుండి 7,100 రూపాయల వరకు అయితే ఈ బెస్ట్ రకం ఉన్న క్వాలిటీ పత్తిని కొనుగోలు చేశారండి. ఇక ఖమ్మంలో జెండా పాట అయితే 7,150 రూపాయలు అయితే చేశారండి. 7,150 రూపాయలు అయితే ఖమ్మంలో జెండా పాట చేయడం జరిగిందండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching this video.